వీ నెక్లో ఇచ్చాం మనం, డిఫరెంట్గా వీ నెక్లో ఇచ్చేసి ఇలా హ్యాండ్ చూసుకున్న టోటల్ బ్రైడల్ కలెక్షన్.
హ్మ్.
అంటే మన దగ్గర సింపుల్ కలెక్షన్ ఉంటుంది, బ్రైడల్ కలెక్షన్ కూడా ఉంటుంది. మనకి లుక్ అనేది బాగా వస్తుంది.
ఆ షైన్ అవుతూ.
ఇది వచ్చి హ్యాండ్.
హ్మ్. నైస్ అండి. అంటే మొత్తం జర్దోజీ పెట్టుకుంటే అది కొంచెం రాయల్ లుక్ ఉంటుంది. ఇలా ఈ అల్లినట్లు ఇలా చేశారండి.
శారీ వచ్చేసి ఇలా ఉంది.
హ్మ్.
దీనికి ఇది సెలెక్ట్ చేసి చేస్తాం.
ఉప్పాడ పట్టులాగా శారీలో వచ్చిన బ్లౌజ్ మీదే
అవును, శారీ వచ్చిన బ్లౌజ్ని కంప్యూటర్ వర్క్ చేయించాం.
సింపుల్‌గా సేమ్ కలర్స్ యూజ్ చేశారండి. హ్మ్.
జర్దోసి, చెమ్కి అండ్ కడ్దానా కూడా యూజ్ చేసాం. ఇదిగోండి ఇక్కడ కడ్దానా.
హ్మ్. యాహ్! అది కూడా జర్దోజీ జనరల్‌గా సింగిల్ కలర్ వాడతారు. దీనేంటంటే సిల్వర్, గోల్డ్ రెండు ఇచ్చారు.
ఇది వచ్చేసి దీనికి సింపుల్గా ఇలా డిఫరెంట్ లుక్ ఇచ్చేసాం, పార్టీ వేర్ లుక్.
ఇది ఇంక ఈ బ్లౌజ్ మల్టిపుల్ వేస్‌లో వాడొచ్చండి. బ్యూటిఫుల్‌గా ఉంది.
బోట్ నెక్ తోటి మొత్తం కట్లేస్, మొత్తం కడ్దానా యూజ్ చేసాం మేడం.
హుహు. హ్మ్.
ఇక్కడ వచ్చేసి ఇక్కడ not work కూడా యూజ్ చేసాము, మిషన్ ఎంబ్రాయిడరీ.
ఓకే. ఓకే అండి. సింపుల్‌గా ఈ కలర్ కనిపించేలాగా బాగుంది. కలర్ కాంబినేషన్ కస్టమర్ చాలా బాగుంటుంది లుక్ కూడా.
అవును మేడం, హై నెక్ ఇచ్చేసాము.
సో క్యూట్ అండి. ఓకే.
హై ఇప్పుడు ఏంటంటే చాలా మంది హై నెక్లో కూడా కంప్యూటర్ వర్క్స్ అనేది వస్తున్నాయి.
ఓకే. హాయ్ ఆల్, Habsigudaలో ఉన్న ఒక మంచి ఫేమస్ బుటిక్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను. మగ్గం వర్క్స్ కానీ, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, లైక్ స్టిచ్చింగ్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ఛార్జెస్తో మంచి క్వాలిటీ వర్క్ మెటీరియల్తో ఇస్తున్నారండి. Agraja Designer Boutique. ఇది వచ్చేసి Habsigudaలో మనకి స్ట్రీట్ నెంబర్ 8లో ఉంది. అసలు వీళ్ళ డిజైనింగ్ అయితే చాలా చాలా బాగుందండి. కిడ్స్కి జస్ట్ ఒక శారీ లాంటి ఫ్యాబ్రిక్తో మీకు ఈ విధంగా ఒక మంచి బుషీనెస్ తీసుకొచ్చి చాలా క్రియేటివ్గా చేస్తున్నారు. ఇన్ హౌస్లోనే మగ్గం వర్క్ అది ఉందండి. అండ్ ఇక్కడ స్టిచ్చింగ్ యూనిట్ అంతా కూడా ఇక్కడే జరుగుతుంది. వందన గారు డిజైనర్. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే మీకు మొత్తం వీడియోలో ప్రైజెస్ ఆల్మోస్ట్ మేము చెప్పాము. 650 రూపీస్ నుంచి ఇక్కడ యా బ్లౌజ్ అనేది స్టార్ట్ అవుతుంది.
నుంచి స్టార్ట్ మ్యామ్.
అంటే ఇంకా డిజైన్ బట్టి Pattern బట్టి ఉంటుందండి. ఈ వీడియోలో ఏంటంటే కొన్ని ప్యాటర్న్స్, బుటిక్ అంటేనే స్టిచ్చింగ్ అయిపోగానే తీసుకోవడానికి మనం రెడీగా ఉంటాం కదా, అన్నీ అవైలబుల్ ఉండవు. బట్ ఉన్నవన్నీ నేను క్లియర్గా చూపించాను. వర్క్ ఫినిషింగ్ నీట్గా ఉంది, మెటీరియల్ మంచి క్వాలిటీగా ఉందండి. నియర్ బై ఉండేవాళ్ళు లేదంటే ఆన్లైన్లో కూడా మీరు శారీని ఇక్కడ బుక్ చేసేస్తే ఆన్లైన్ మెజర్మెంట్స్తో తనకు కావాల్సినట్టు మీరు ఏదైనా పిక్ ఇచ్చేస్తే డిజైన్ చేసి షిప్పింగ్ అనేది చేస్తారండి. ఆల్రెడీ చాలా ఎక్స్పీరియన్స్డ్ మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వెరైటీస్ చూద్దాం. హాయ్ వందన గారు, మన దగ్గర బొటిక్ సర్వీసెస్లో ఏమేమి ఉన్నాయి?
Hi ma'am.
మగ్గం వర్క్లో
మన దగ్గర వచ్చేసి మగ్గము, computer work and pattern blouses, dresses stitching, long frocks. ఇవి అంటే ఇది నేను నో అనకుండా ప్రతి ఒక్కటి మన దగ్గర స్టిచ్చింగ్ అనేది ఉంటుంది మేడం. మనకు కావాలంటే మనం డిజైన్ చేస్తాము, లేదా కస్టమర్ కోసం వాళ్ళు ఎలాగా పిక్చర్ పంపించేసి అలా కావాలన్నా ఎగ్జాక్ట్ అలా చేసి చేస్తాము. అంటే స్టిచ్చింగ్కి సంబంధించిన ప్రతి ఒక్కటి అనేది మన దగ్గర, అంటే లేడీస్కి ఫ్రాక్స్, బేబీస్కి, లేడీస్కి సంబంధించి ప్రతి ఒక్కటి అనేది ఇక్కడ స్టిచ్చింగ్ జరుగుతుంది.
మన బొటిక్ ఫ్యామిలీ కాంబోస్.
ఫ్యామిలీ కాంబోస్ కూడా, I mean ghagras, kids wear ఫ్రాక్స్, లెహెంగాస్, పెద్దవాళ్ళకి ప్రతి ఒక్కటి.
Okay. ఫ్యాబ్రిక్స్ అన్నీ మీరు సోర్స్ చేస్తారా?
లేదు మేడం, ఫ్యాబ్రిక్స్ వాళ్ళే. ఇన్ కేస్ ఎవరైనా కస్టమర్ లేదు కావాలి అని అంటే నేను చేస్తాను.
యూఎస్‌లో ఉన్నారు. చేస్తారు. ఓకే.
ఎందుకంటే నాకు చిన్న పిల్లలు, సో నేను బయటికి పోయి చేయలేను. ఒకవేళ కస్టమర్ నీడెడ్ పక్కా కావాలి అని అంటే నేను చేస్తాను.
ట్రై చేస్తారు.
అంతే.
<chuckles> మన అడ్రస్ లొకేషన్ చెప్తారా?
ఇది వచ్చేసి Habsiguda street number 8, beside Vision Express, Om Sai Enclave, Agraja Boutique, flat number 301.
So, flat number కానీ ఇదంతా మొత్తం బొటిక్ అండ్ స్టిచ్చింగ్ దీనికోసమే ఉంది.
And దీనికోసమే మేడం.
యాహ్! సో, రావచ్చండి. సో, మేడం చేసిన వర్క్స్ అవన్నీ కొన్ని ఉన్నాయి ఇక్కడ. మనం చూయిద్దామండి.
Okay ma'am.
Okay. ఇది ఏ శారీ కోసం చేయించారండి?
ఇది వచ్చేసి బనారసి మేడం, కంచిపట్టు sarees.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ sarees హెవీ ఎక్కువైపోతున్నాయి అని చెప్పేసి నేను బ్లౌజెస్ ఉంచుకున్నాను sarees పంపించేసి. ఈ డిజైన్ వచ్చేసి మనకు టోటల్ జర్దోసి, చెమ్కి అండ్ కడ్దానా కూడా యూజ్ చేసాము.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఇక్కడ కడ్దానా
హ్మ్. యాహ్! అది కూడా జర్దోజీ జనరల్‌గా సింగిల్ కలర్ వాడతారు. దీనేంటంటే సిల్వర్, గోల్డ్ 2 ఇచ్చారండి.
sarees సంబంధించినట్టు మేడం.
కలర్స్ యూజ్ చేశారు.
ఇక్కడ థ్రెడ్ కూడా శారీ వచ్చేసి లైట్ బేస్ కలర్, సో దాన్ని కూడా యూజ్ చేసాం.
హ్మ్.
అంటే మనకి ఇస్తే ఒకవేళ మనల్ని డిజైన్ చేయమంటే చూసి డిజైన్ చేస్తాము, లేదు కస్టమర్స్ కావాలి మాకు ఇలానే అని అంటే అలా కూడా చేస్తాము, ఇష్టం చేసి మనది.
ఓకే. ఫస్ట్ చాయిస్ వారిది, సెకండ్ చాయిస్ మనది. <chuckles> సో, ఈ బ్లౌజ్‌కి మగ్గం వర్క్ ఎంత ఎంత చార్జ్ చేశారండి?
ఇది వచ్చేసి మేడం 4000 మ్యామ్.
మగ్గం వర్క్ ఓన్లీ.
అంటే ఎట్లా అంటే ఇప్పుడు సైజెస్ని బట్టి కూడా మగ్గం ఉంటుంది, డిజైన్స్ని బట్టి కూడా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మనం ఒక ప్రైస్ చెప్పామనుకోండి, దాన్ని బట్టుకొనే ఇంత చెప్పారు ఇంత చెప్పారు, కాబట్టి కస్టమర్ నీడ్ని బట్టి కూడా ఉంటుంది.
ఉంటుంది. సో, స్టిచ్చింగ్ ఎంతండి?
అట్లా స్టిచ్చింగ్ వచ్చేసి వర్క్ బ్లౌజెస్ అయితే 850 ma'am.
హ్మ్.
Normal daily wear blouses అయితే 650 మేడం, 650.
ఓకే. ఒకవేళ సార్
ప్రిన్స్ కట్ అయితే 7. ఇంకా Pattern బట్టి వ్యారీ అవుతూ ఉంటాయి ప్రైజెస్.
ఓకే అండి. సో, ఇదైతే కంప్లీట్ మగ్గం వర్క్ బ్లౌజు.
అవును
అంటే ఇప్పుడు ఏదంటే బొటిక్ అంటే అయిపోతూ వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక్కడ ఉన్నవి కాసిన్ని మనం చూయిద్దాం.
అవును, ఇప్పుడు ఉన్నవి కొన్ని చూస్తాము. ఇది వచ్చి
సో, ఈ శారీకి మనం ఇంకొక హ్మ్.
మగ్గం వర్కే, కాకపోతే ఇది ఏంటంటే కస్టమర్స్ నీడ్ ఏంటంటే చెమ్కి వద్దు.
హ్మ్.
మేడం యూఎస్లో ఉంటారు, సో బీడ్స్ అవన్నీ ఏం యూజ్ చేయరు.
బీడ్స్ అవేమొద్దు.
సో ఓన్లీ అంటే జెర్రీ థ్రెడ్ తోటి మొత్తం డిజైన్ చేసాము. శారీ వచ్చేసి అది ప్లెయిన్.
హ్మ్.
అండ్ ఇక్కడ చూసారా మేడం, టాజిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అంటే శారీ ఇస్తే పీకో, ఫాల్, టాజిల్స్, వర్క్ ప్రతిదీ మన దగ్గర అవైలబుల్ ఆప్షన్ ఉంటుంది.
ఓకే. హ్మ్. నీట్‌గా సోబర్ సింపుల్‌గా ఇచ్చారండి. కట్టుకుంటే కూడా ఎలిగెంట్‌గా ఉండేటట్టు.
అవును మేడం,
అంటే రోజు మగ్గం వర్క్స్ వేసుకొని ఉంటే బోర్ అయిపోయి ఉంటది.
అవును.
ఓకే. ఈ వర్క్‌కి ఎంత అవుతుంది మ్యామ్? ఇలాంటి వర్క్‌కి లైక్ ఓకే.
ఇది వచ్చేసి 25 మ్యామ్. మినిమం మన దగ్గర వచ్చేసి 1800 నుంచి స్టార్ట్ మేడం మగ్గం వర్క్స్.
హ్మ్. మగ్గం వర్క్.
ఇంకా అది డిజైన్ వ్యారీని బట్టి ఉంటుంది, డిజైన్ని బట్టి ఇంకా అవి కాబట్టి చేంజ్ అవుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే. Okay.
Exact ఇదాన్ని చెప్పలేము.
Okay.
1800 నుంచి మన దగ్గర మగ్గం వర్క్స్ అనేవి స్టార్ట్ అయి ఉంటాయి.
Okay ma'am.
ఓకేనా మ్యామ్?
నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇది నేను వచ్చినాయి తీస్తూ ఉంటాను మేడం, ఒక్కొక్కటి ఒక్కొక్క Pattern ఉంటుంది.
ష్యూర్ అండి. ఓకే.
ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్.
ఓకే.
శారీ వచ్చేసి ఇలా ఉంది, దీనికి ఇది సెలెక్ట్
హ్మ్.
వాడా పట్టులాగా శారీలో వచ్చిన బ్లౌజ్ మీదే
చేసి అవును, శారీలో వచ్చిన బ్లౌజ్ని కంప్యూటర్ వర్క్ చేయించాం.
సింపుల్గా సేమ్ కలర్స్ యూస్ చేశారండి.
అవును, శారీలో ఏదైతే ఉందో మనము శారీని బట్టి మనం యూజ్ చేస్తాం అనమాట.
దీని ప్రైస్ ఎంత ఉంటుందో?
ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వచ్చేసి 800 నుంచి స్టార్ట్ మ్యామ్.
ఎంబ్రాయిడరీ లైక్
ఇది వచ్చేసి 850 అంతే.
అంతే. కానీ బాగుంది కదా, స్కాలప్ ఇచ్చారు.
మొత్తం ఆల్ ఓవర్ వర్క్ లాగా. అంటే కొందరు మగ్గంకి ఎవరైతే ప్రిఫర్ చేయని వాళ్ళు ఉంటారో దానికోసం అని కంప్యూటర్ కూడా తీసుకొచ్చాము. అది కూడా కస్టమైజ్డ్, ఏదైతే శారీ ఉంటుందో దాని కలర్స్ని బట్టి డిజైన్ సెలెక్ట్ చేసి చేస్తాము.
చాలా రీజనబుల్, థిక్గా ఉంది వర్క్ కూడా అండి. మొత్తం థ్రెడ్ వర్క్ చూసారా, డబల్ థిక్నెస్ ఇచ్చారు. 850 is very very reasonable సిటీలో కూడా. సో ఇలా శారీని బట్టి ఇది కూడా బాగుంది యాప్ట్గా. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది నార్మల్ బనారసి శారీ. దానికి ప్యాటర్న్ చేయమంటే ఇది వచ్చేసి టోటల్ బ్రొకెట్ బ్లౌజ్ కాబట్టి మనం జస్ట్ ఈ ఫ్యాబ్రిక్ యూజ్ చేసి వీనెక్ ఇప్పుడు రన్నింగ్ కాబట్టి వీనెక్ ఇచ్చేసాం.
సింపుల్ లేస్ ఇచ్చి హైలైట్ చేశారు. 3 by elbow sleeves.
అవును,
ఓకే, ఇలాంటి Pattern బ్లౌజ్కి ఎంత అవుతుందండి?
ఇది వచ్చేసి 850, 900 ma'am.
Okay ma'am. Next.
Next వచ్చేసి ఇది షిబోరి శారీ మ్యామ్. దీనికి వచ్చేసి జస్ట్ టాజిల్స్తో ఇలా హైలైట్ చేసి బుగ్గ చేతులు ఇచ్చేసాం.
Okay, సింపుల్గా
డబుల్ పైపింగ్ ఇచ్చేసాం. ఇక్కడ మీరు చూడండి, double double colours, double piping ఇది.
colours green and blue. Okay
ఇది ఇచ్చేసి బుగ్గ చేతులు ఇచ్చేసాం.
ఓకే. సో ఇలాంటి Pattern బ్లౌజ్కి ఎంత అవుతుందా?
అంతే మేడం, 800, 850.
లోపల
అంటే ఒక్కొక్కరి ఒక్కొక్కరి చాయిస్ ఉంటుంది కాబట్టి ప్రైస్ ప్రతి దానికి మనం ఎగ్జాక్ట్ ఇదే అంటే మళ్ళీ కస్టమర్స్ వచ్చి అదే అంటున్నారు.
చెప్పలేము.
so అందుకే ప్యాటర్న్ని బట్టి మ్యామ్.
Okay, got it. ఓకే అండి.
ఇది వచ్చేసి దీనికి ఇలా కంప్యూటర్ వర్క్ చేయించాము. సైడ్ బెంచ్ హై నెక్ ఇచ్చేసాము.
సో క్యూట్ అండి. ఓకే
ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఇట్లా హై నెక్లో కూడా కంప్యూటర్ వర్క్స్ అనేది వస్తున్నాయి.
ఓకే, నైస్ అండి. సో నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాము.
ఇది వచ్చేసి సింపుల్ కోటా శారీకి బ్లౌజ్ ఇలా హై నెక్
డ్రాప్.
డ్రాప్ ఇచ్చేసాము.
ఓకే అండి.
ఇది వచ్చేసి ఇంక ఎంబ్రాయిడరీ, సారీ మగ్గం వర్క్ మేడం. మీరు లాస్ట్లో కూడా చూపెట్టవచ్చు, మొత్తం మన ఇక్కడ వర్క్ యూనిట్ని కూడా చూపెట్టవచ్చు.
యూనిట్.
ఇది వచ్చేసి మగ్గం వర్క్.
ఓకే, ఇలా.
ఇది బనారస్ శారీకి.
ఓకే, అంటే ఇంకా ఆర్ట్ కలర్స్ తోటి sarees ఇక్కడ ఎక్కువైపోతాయని పంపించేశారట.
అవును అవును.
మ్యాచింగ్ చూస్తే అర్థమవుతుంది. ఓకే అండి.
ఇది వచ్చేసి ఒక కస్టమర్ది రిసెప్షన్ బ్లౌజ్ మ్యామ్. ఇది వచ్చేసి వీ నెక్లో ఇచ్చాం మనం, డిఫరెంట్గా వీ నెక్లో ఇచ్చేసి ఇలా హ్యాండ్ చూసుకున్న టోటల్ బ్రైడల్ కలెక్షన్.
హెవీగా
అంటే మన దగ్గర సింపుల్ కలెక్షన్ ఉంటుంది, బ్రైడల్ కలెక్షన్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కటి ఇక్కడికి వస్తే ప్రతి ఒక్కటి చేయగలుగుతాము, ఇది లేదు అది లేదు అనకుండా.
నీట్. ఓకే, ఫినిషింగ్ నీట్గా ఉందండి. ఓకే, ఇదంతా థ్రెడ్. Okay ma'am.
Next one.
Next వచ్చేసి ఇలా.
ఓకే. Okay.
అంటే మీరు ఇక్కడ యూజ్ చేసుకునే మోతి కానీ, స్టోన్ కానీ, జెడ్దో అన్నీ అనేది మంచి క్వాలిటీ ఉంటాయి మేడం. అంటే ప్రైజ్ని బట్టి క్వాలిటీ అంటారు కదా, అంటే నా క్వాలిటీ విషయంలోనైతే ఇక్కడ ఏం తగ్గదు,
ఎందుకంటే మళ్ళీ ఒక 2-3 ఏళ్ళ తర్వాత నల్లగా అయిపోకూడదు.
అట్లా ఉండదు.
అసలే అప్పుడప్పుడు వాడతాం ఇవి మనం.
అవును.
ఓకే.
ఇది వచ్చేసి మనకి total zardozi madam, zardozi plus knot work మొత్తం.
okay.
ఇంకా మనం ఏమీ యూజ్ చేయలేదు ఇందులో, బీడ్స్ కానీ ఏది కానీ. ఇంకొకటి స్టోన్ వచ్చి కూడా మేడం జర్కన్ స్టోన్ అంటారు, నార్మల్ స్టోన్ కాకుండా కింద ఫ్రేమ్ వస్తుంది.
బాగా
మీరు ఇక్కడ క్లారిటీగా చూస్తే ఫ్రేమ్ వచ్చి ఫ్రేమ్ మీద స్టోన్ వస్తుంది, దాంతో మనకి లుక్ అనేది బాగా వస్తుంది. ఇది వచ్చి హ్యాండ్
షైన్తో. నైస్ అండి. అంటే మొత్తం జర్దోజీ పెట్టుకుంటే అది కొంచెం రాయల్ లుక్ ఉంటుంది. ఇలా ఈ అల్లినట్లు ఇలా చేశారండి.
మొత్తం జర్దోసితోనే మేడం అది చేసింది మొత్తం.
ఓకే. కొంచెం జర్దోజీయే వాడితే కొంచెం రేటు కూడా ఎక్కువే ఉంటుంది. మెటీరియల్ కాస్ట్ ఎక్కువ, చేయడం కూడా టైం టేకింగ్ అది. ఓకే.
ఇది వచ్చేసి సింపుల్గా ఒక మేడం ఏమంటారు వెనక స్కాలప్ ఇచ్చేసి హ్యాండ్స్కి ఒక్కటే వర్క్ చేయించుకుంది, cut work.
Okay. Okay.
Normal party wear శారీకి మనం రెండు మిక్స్ చేసామన్నమాట.
శారీ ఫ్యాబ్రిక్ ఏంటి మ్యామ్ దీనికి?
Sari georgette ma'am.
Georgette. Okay. Stylish ఉంటుంది అసలు ఇంక ఇది. నైస్ అండి. సింపుల్ స్కాలప్ తీసుకున్నారు. ఫ్రంట్ స్కాలప్ కూడా ఉంది.
అవును, ఫ్రంట్ స్కాలప్ కూడా ఉంది మేడం.
ఓకే. ఇలా సూపర్ ఉంటుంది వేసుకుంటే. డీప్ నెక్, దానికి నీట్గా స్కాలప్ చేయించారండి.
అవును.
ఓకే.
ఇది వచ్చేసి ఇంకొకటి madam.
Okay. So traditional kind of bead work.
అది యాక్చువల్లీ sarees ఏమన్నా పట్టు sarees ఉంటాయి కదా, దానివల్ల.
ఓకే.
ఇది వచ్చేసి మనకి మంచి కాంటా వర్క్ అంటారు కదా మేడం, అది. ఇదేంటంటే స్పెషల్ ఓన్లీ మేము మిషన్తోనే చేసాము, మెషిన్తోనే మేము ఇలా చేసాము, డిజైనర్ చేశాను.
ఓ చేసి కట్ చేసి డిజైన్ పెట్టారు. ఓకే. ముందేమో సింపుల్ పైపింగ్ ఇచ్చారండి.
అవును మేడం.
శారీ ఏంటిది మ్యామ్ అసలు ఇది ఈ చీరకి?
ఇది వచ్చేసి సింపుల్ ఆర్గెన్జా శారీ మ్యామ్. దానికి వైట్ బేస్ వచ్చింది అనమాట కలర్. సో మేము వైట్ దీని థ్రెడ్తో మనం మిషన్ థ్రెడ్ తోటే ఇలా చేసాము.
ఓకే. ఓకే. మరి సింపుల్గా ఉండొద్దు, హెవీ Pattern వద్దు అన్నట్టు.
ఎందుకంటే ఆర్గాన్జాస్ మీకు కూడా తెలుసు, ఓన్లీ సింపుల్గా ప్రింటెడ్ అవే వస్తాయి, దానికి వర్క్ వేసుకోలేము అలా అని చెప్పేసి పార్టీ వేర్ కూడా వేయడలేము అని చెప్పేసి.
<chuckles> ప్లెయిన్గా కూడా వాడలేము. ఈ బ్లౌజ్ ఇప్పుడు ప్లెయిన్గా వేస్తే అస్సలు బాగోదు. మహా అయితే దీనికి స్కాలప్ చేయొచ్చు, అంతకంటే చేయడానికి ఉండదు.
అవును, అందుకని ఇలా ట్రై చేసామన్నమాట.
నైస్ ఐడియా, బాగుందండి.
ఇది ఒకటి వచ్చేసి జస్ట్ మేడం మనకు మగ్గం వద్దు ఏమొద్దు అని అంటే జస్ట్ లైస్ తోటి ఇలా హైలైట్ చేసాము.
ఓకే అండి. లేస్ పెట్టేశారు as per the customer need ఇంకా.
అవును, need.
ఓకే.
ఇది వచ్చేసి మనకి బోట్ నెక్ తోటి మొత్తం కట్లేస్, మొత్తం కడ్దానా యూజ్ చేసాం మేడం. ఇక్కడ వచ్చేసి ఇక్కడ not work కూడా యూజ్ చేసాము.
ఓకే.
ఇదేంటంటే క్రాప్ టాప్ మీదకి కూడా వేసుకోవచ్చు.
ఓకే.
ఇదిగోండి ఇలా.
బ్యాక్ ఓపెన్ ఇచ్చేసి ఫ్రంట్ బోట్ నెక్.
ఓకే.
మనకి 2 in 1 use కూడా చేసుకోవచ్చు అనమాట.
మొత్తం హెవీ ఇచ్చారు.
హెవీ ఇచ్చేసాం. ఇవన్నీ మ్యారేజ్ పార్టీలే మేడం.
ఓకే, నైస్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. ఏ చీర ఏ కలర్ వచ్చింది మ్యామ్ ఇది?
ఇది వచ్చేసి ఎల్లో, మెయిన్ ఎల్లో.
సూపర్ ఉంటుంది కదా కాంబినేషన్.
ఇది ఎల్లో, ఈ ఎల్లో మనం ఏదైతే థ్రెడ్ యూజ్ చేసామో ఈ మెహందీ ఎల్లో.
ఓకే, సన్నటి టాజిల్స్ పెట్టారండి.
అవును మ్యామ్.
ఓకే ఓకే ఓకే.
ఇది వచ్చేసి శారీ మ్యామ్,
బెనారస్ చీర,
బనారస్ చీర. దానికి
మగ్గం వర్క్ మన దగ్గర అయిందండి.
మగ్గం వర్క్ మన దగ్గర అయింది మేడం.
ఓకే,
అంటే కస్టమర్ నీడ్, కొందరికి చెమక్ చెమక్ అని మెరవాలి, కొందరికి ఎలిగెంట్గా నీట్గా ఉండాలి.
అదేలేండి.
ఇది ఈ డిజైన్ వచ్చేసి కస్టమరే సెలెక్ట్ చేసుకున్నారు.
ఓకే
నాకు ఈ డిజైన్ కావాలంటే అలా చేసేసారు.
ఓకే. ఎన్ని రోజులు తీసుకుంటారు మ్యామ్ మీరు?
Madam 1 week to 10 days ma'am.
Okay.
అంటే ఒక బ్లౌజ్ రెండు బ్లౌజ్లు అంటే 3 to 4 డేస్లో ఇవ్వచ్చు. ఇంకా 4-5 ఉన్నాయి అనుకోండి, అట్లా 1 వీక్ టు 10 డేస్ మాత్రం ఉంటుంది.
ఓకే అండి.
ఇది వచ్చేసి ప్యూర్ మంగళగిరికి
మంగళగిరియా ట్రెండింగ్. సో ఇదండి బార్డరు.
ఇది శారీ మేడం. దానికి బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైన్ చేసాం,
నైస్ అండి, క్యూట్ ఉంటుంది వేసుకుంటే.
Pattern బ్లౌజ్ చేసాం. అంటే మంచి ట్రెడిషనల్ శారీకి డిఫరెంట్ Pattern లుక్ ఇచ్చాము.
ఓకే.
అండ్ ఇక్కడ మా స్టిచ్చింగ్ కూడా చూసుకోవచ్చు మేడం, మంచి ఇంటర్లాకింగ్ ఉంటుంది, నీట్ ఫినిషింగ్ ఉంటుంది.
ఓకే, ఇక్కడ కూడా ఇక్కడ ఒక స్టిచ్ కూడా ఇచ్చారు మళ్ళీ.
అవును అవును.
పర్ఫెక్ట్ ఫినిషింగ్, అది ఫిట్టింగ్ బాగా వచ్చింది. ఓకే అండి. సో ఇలాంటి ప్యాటర్న్స్ అయితే ఎంత పడుతుంది మ్యామ్ అప్రాక్సిమేట్ ప్రైస్?
ఇది వచ్చేసి 1000 రూపీస్ మేడం, అట్లా 1000 1100 అట్లా.
1000 అండి. ఇది చేయడం కరెక్ట్ టైం పట్టిద్దిలేండి,
చాలా టైం పడుతుంది మేడం. అంటే చూస్తే ఇంత సింపుల్గా అనిపిస్తుంది, కానీ ఆ ఎఫెక్ట్ ఇప్పుడు దీనికి ఈ క్లాత్ ఈ క్లాత్ వేరే రెండు కరెక్ట్గా అటాచ్ అవ్వాలి.
ఆ షేప్ తీయడం కష్టం. ఓకే.
అంటే ప్రైజ్ని బట్టి అంటారు కదా మేడం, వర్క్ ఉంటేనే మేము ఛార్జ్ చేయగలుగుతాము. ఇది వచ్చేసి దీనికి సింపుల్గా ఇలా డిఫరెంట్ లుక్ ఇచ్చేసాం, పార్టీ వేర్ లుక్.
ఇది ఇంక బ్లౌజ్ మల్టిపుల్ వేస్లో వాడచ్చండి, బ్యూటిఫుల్గా ఉంది. ఏ ఏ కలర్స్కి వాడతారు జనరల్గా ఇలాంటి బ్లాక్?
గోల్డ్, రెడ్, గ్రీన్, మంచి పింక్, పింక్ అండ్ బ్లాక్, అట్లా మంచి కాంబినేషన్స్ పేరప్ చేయొచ్చు.
ప్లెయిన్స్ అన్నిటికీ ఇది పేరప్ చేయొచ్చు. ఓకే అండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇది వచ్చేసి కంచి పట్టు మేడం. ఆ మేడంకి వర్క్ అనేది నచ్చదు.
లైట్ వెయిట్ కంచిపట్టు చీర. ఓకే,
సో ఇది ఇంకా స్టిచ్ అవ్వలేదు, మీరు వచ్చారు కాబట్టి కంప్యూటర్ వర్క్ అయిందే చూపిస్తున్నాను.
చూపిస్తున్నారు. ఓకే
ఇది ఇలా కంప్యూటర్ వర్క్, ఇది బ్యాక్, ఇది ఫ్రంట్, ఇవి హ్యాండ్స్.
ఓకే ఓకే అండి, నైస్.
సో స్టిచ్చింగ్ ఒకవేళ ఆన్లైన్లో మెజర్మెంట్స్ ఇచ్చినా మీరు చేసిస్తారా మ్యామ్?
చేసేస్తాం మేడం. అంటే నా దగ్గర వచ్చేసి ట్రాన్స్పోర్ట్కి ఏ ప్రాబ్లం ఉండదు. కొరియర్ అనేది ఎక్స్ప్రెస్ మీన్స్ మీకు ఐడియా ఉంటుంది. నేను వాళ్ళతో టైఅప్ అయ్యాను. ఏపీ, తెలంగాణ, బెంగళూరు ఎక్కడికైనా కానీ వాళ్ళు ఆన్లైన్లో చేసా నేను రిటర్న్ పంపించేస్తాను మేడం. ట్రాన్స్పోర్ట్కి అయితే ఏ ప్రాబ్లం లేదు.
ఓకే అండి. నెక్స్ట్ ఏం చూపిస్తున్నాం మ్యామ్?
ఇది రెండు క్రాప్ టాప్స్ ఉన్నాయి మేడం.
ఓకే, కిడ్స్వి, పెద్దవాళ్ళవేనా?
ఒకవి కిడ్స్వి కాదు, పెళ్లి కూతురివి.
ఓకే
వచ్చేసి లెహంగా, ఇది వచ్చేసి బ్లౌజ్,
ఓకే, మంచి ట్రెండింగ్ డీప్ పర్పుల్ కలర్ అండి.
దీనికి వచ్చేసి చున్నీ పైతానీ స్టైల్లో.
ఓకే, పైతానీ స్టైల్ తీసుకున్నారు. ఓకే, అదిరిపోయింది అసలు కలర్ కాంబినేషను. మగ్గం వర్క్ కూడా హెవీగా ఉంది.
అవును మేడం.
ఏ ఈవెంట్ కోసం అండి ఇది?
ఇది వచ్చేసి వాళ్ళ హల్దీకి మేడం.
వెడ్డింగ్లో హల్.
హల్దీ తర్వాత సంగీత్కి పేరప్ చేశాం.
ఓకే, ఇలా ఇది మీరు తీసుకుని ఇలా కట్ చేసి చేసి.
లేదు మేడం, ఇది డైరెక్ట్ చున్నీ అలా వచ్చింది. ఇది ప్యూర్ పట్టు చున్నీ, 3500 మేము నార్సింగ్లో తీసుకున్నాం.
ఓకే ఓకే అండి. సో మీరే మ్యాచప్ చేసి ఇచ్చారు.
ఇట్లా కొందరు కస్టమర్ బేస్ ఇలా ఉంటే ఇంకా కొందరికి ఇట్లా ఇప్పుడు యూఎస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇక్కడికి రాలేరు. కొన్ని ఇప్పుడు ఇదేంటంటే వాళ్ళు జస్ట్ నాకు ట్రయల్కి ఒక పీస్ పెట్టి ఇట్లా ఈ మోడల్లో కావాలి అంటే ఆ మోడల్లో ఇలా నేను డిజైన్ చేశాను.
సినారియోని పట్టిక. సో ఇక్కడ ఇది కూడా అది రెడీగానే ఉండిందా?
మొత్తం మొత్తం చున్నీ మొత్తం రెడీ మేడం.
ఓకే, నైస్. ఓకే అండి. సో ఈ బ్లౌజ్ మాత్రం సెట్ చేసి మగ్గం వర్క్ ఇచ్చారు.
అవును.
ఓకే,
ఇది ఇంకొకటి,
కలర్ అయితే ఇంకా సూపర్బ్ ఉందండి. ఓకే
ఇది ఇంకొకటి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా మేడం. యాక్చువల్గా దీని హ్యాండ్స్కి రాలేదు స్కాలప్.
ఓకే,
మేము మగ్గం మా చేతుల్లోనే ఉంటుంది కాబట్టి హ్యాండ్స్కి ఒక్కదానికి మగ్గం వేయించాం.
సేమ్ లెహంగాలో వచ్చినట్టు.
సేమ్ ఎగ్జాక్ట్, అంటే ఇది డిఫరెన్స్ అనేది తెలియకుండా వేయించాము.
సో ఇక్కడ ఏదైతే మనకి ఈ ఫ్యాబ్రిక్ వచ్చిందో ఇలాగా అన్నమాట. ఓకే అండి, నైస్.
నెక్స్ట్ దీనికి చున్నీ అనేది డై వేయించాము మేడం. కొన్ని కలర్స్ అనేది మనకు దొరకవు ఎంతైనా. ఇది వైట్ బేస్ తీసుకొని సేమ్ ఎగ్జాక్ట్ కలర్ అనేది డై వేయించాము.
ఎగ్జాక్ట్గా. ఓకే అండి. ఇంకా అవుట్ఫిట్ పర్ఫెక్ట్గా రావడం కోసం ఏదైనా చేయాల్సి.
ఇంకొకటి వచ్చి ఇది చేయగలుగుతాము.
యా,
ఇది శారీ మేడం, పోచంపల్లి శారీకి డిఫరెంట్గా ఇలా డిజైన్ చేసాము.
పట్టు చీర One side work ఇచ్చారా?
High neck and one side work, totally knot work, zardozi zari madam, కడ్దానా.
Okay okay, అది కూడా
అంటే మీరు ఇక్కడ వర్క్ చూడొచ్చు, ఎంత నీట్ ఫినిషింగ్, ఎంత అంటే చూడగానే ఇట్లా గజిబిజి లుక్కుకుండా.
అవును, లేకుండా కలర్స్ కూడా డిఫైనింగ్గా కనిపిస్తున్నాయి. ఇది చూడండి, ఇది ఇంత థిక్నెస్ ఇచ్చారండి దీనికి.
అది నాట్ వర్క్ మేడం.
అందువల్లే ఆ నాట్ వర్కే మనకి డబల్ త్రిబుల్ ఇస్తే కానీ ఇంత పైకి ఎంబోజ్ అవ్వదు. చాలా నీట్ డిఫైనింగ్తో ఉందండి వర్క్ అయితే
ఎందుకంటే మేము చార్జ్ చేస్తాము అంటే దానికి తగ్గ వర్క్ అనేది మా దగ్గర ఉంటుంది.
ఉంటుంది. ఇవాళ రేపు మార్కెట్ అంతా ఓపెన్ మ్యామ్.
ఎందుకంటే మేడం ఒకటి బొటిక్లో ఏమవుతుందంటే మేడం, 300కి కుట్టే వాళ్ళు ఉంటారు, ఆ ఫినిషింగ్ అదే ఉంటుంది. కస్టమర్స్ వచ్చి ఏం చేస్తారంటే అక్కడ 400 5 ఒకసారి ఆ ఫినిషింగ్ని చూడండి, అదే నేను చెప్పగలుగుతాను.
అంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తను చెప్తున్నారు కాబట్టి, ఇది ఇంత తిక్కుగా ఇంత పైకి లేకుండా సన్నగా కింద వరకు వస్తే అదొక రేట్ వచ్చిద్దండి.
సో ఎవరైనా ఇప్పుడు మార్కెట్ అంతా ఓపెన్లోనే ఉంది, కావాలని ఎక్కువ ఎక్కువ మార్కెట్ పెట్టుకునే అంత లేదు.
లేదు.
<laughs> ఓకే, నెక్స్ట్ అండి.
ఇది ఇంకొకటి అన్స్టిచ్డ్ బ్లౌజ్ మేడం. మీరు వచ్చారు, ఇది స్టిచ్ పెళ్లి కూతుర్ది.
ఏ శారీ అండి? కంచిపట్టుకా?
కంచిపట్టు బ్రింజాల్ శారీ. బ్రింజాల్ శారీకి పింక్ ఇట్లా సపరేట్.
ఓకే
ఇగో ఇలా హాఫ్ పట్టు కావాలంటే మేడం, పట్టు శారీస్కి కొందరు పట్టు తీసుకోలేము కదా క్లాత్, అది నేను అరేంజ్ చేయగలుగుతాను.
ఓకే అండి. యా, సో ఇవన్నీ బ్లౌజెస్ అనమాట.
ఇవన్నీ బ్లౌజెస్ కిడ్స్వి.
కిడ్స్ ఇవి కూడా కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా చూపిద్దాము మ్యామ్.
ఒక లెహంగా రెడీ అయింది మేడం ఇప్పుడు.
యా,
మొన్న 20 ఫ్రాక్స్ ఒకరివి అయిపోయాయి. సో అవి నాది Instagram పేజ్ ఉంది మ్యామ్, అగ్రజ బొటిక్ అని.
ఓహో, ఓకే,
దానిలో అన్ని కలెక్షన్స్ అన్ని నేను రెగ్యులర్గా అప్డేట్ చేస్తూ ఉంటాను.
షూర్ అండి. ఓకే, ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలా లోపలంతా క్యాన్స్ ఇచ్చారు.
ఇదిగోండి ఇలా క్యాన్స్ ఇచ్చేసి స్కాలప్ చేయించాము. ఇది కడ్దానా మగ్గం చేయించాము మీద.
ఓ, మళ్ళీ ఇక్కడ మగ్గం వర్క్ ఇచ్చారు.
మీరు ఇక్కడ చూడండి, ఇట్లా నిల్చోబెడితే మీకు తెలుస్తుంది స్కాలపింగ్ అనేది.
అవును, మళ్ళీ ప్యాడింగ్ ఇచ్చి. అండ్ ఇంకొక బ్యూటీ చూడండి, ఇక్కడ ఇలా తీసి ఇచ్చారండి, దానివల్ల బాగా ఇలా బుషీగా వచ్చింది. లైట్ వెయిటే ఉన్నట్టుంది కదా, స్టిచ్చింగ్తోనే తీసుకొచ్చారండి ఇక్కడ ఇలాంటి స్టిచ్ వల్ల.
ఇది లైట్ వెయిట్ ఉంది మేడం మొత్తం. ఇది just normal plain sari type fabric తెచ్చారు మేడం. ఇది మొత్తం మేము స్టిచ్చింగ్ చేసి దీన్ని స్టేజ్కి తీసుకొచ్చాము.
ఓకే, బ్లౌజ్ అండి దీనికి?
దీనికి బ్లౌజ్ స్టిచ్ అవుతుంది మేడం. యూనిట్కి వెళ్ళినప్పుడు నేను చూపిస్తాను దీని బ్లౌజ్, ఓకేనా?
యా, డన్ డన్. ఎవరికైనా రెఫరెన్స్ కావాలంటే తను ఇస్తారు. ఓకే
ఇది వచ్చేసి మేడం ఓన్లీ హై నెక్ మీద డిఫరెంట్గా నెట్తో ఇచ్చాము.
ఓకే
నెట్ మీద, నెట్తోని అంటే ఇప్పుడు హై నెక్స్ మీద నార్మల్గా కాకుండా ఇలా నెట్తో డిజైన్ చేయించాము.
ఓకే ఓకే
హ్యాండ్స్ వచ్చేసి ఇలా bunch type,
okay, simple sober.
ఇలా బీడ్స్ తోటి.
వెనకాలేమో బీడ్స్ తోటి ఇచ్చారు. ఇదే శారీ కోసం చేయించుకున్నారండి క్లయింట్.
ఇది తను ఆ మేడం మల్టిపుల్ పర్పస్గా చేశారు.
ఓకే, కామన్ కలర్స్ తోటి.
అవును,
ఓకే అండి. సో ఇవన్నీ ఇంకా Pattern blouses.
Pattern blouses just మీకు ఐడియా కోసం అన్నీ చేస్తాను మేడం.
అంటే శారీని చూసి కూడా మీరు సజెస్ట్ చేస్తారు వాళ్ళకి ఐడియా లేకపోతే.
అవును చేస్తాను.
ఓకే, ఇదే శారీ కోసం చేయించారండి క్లయింట్.
ఇది వచ్చేసి సిఫాన్ శారీ మేడం.
ఓకే,
తను ఏంటంటే ఇది ఆల్ ఇన్ వన్ పర్పస్గా యూజ్ చేసుకోవడానికి కూడా చేయించారనమాట. ఇది వచ్చేసి ఇది ఒకటి
మెటీరియల్ కాటన్.
నార్మల్ శారీకి అదే కాటన్, దానిలో వచ్చేసి యాపిల్ నెక్ ఇలా ఇచ్చేసి, ఇప్పుడు బెల్ హ్యాండ్స్ ట్రెండీ కదా, ఎలాస్టిక్ ఇచ్చేసి ఇలా ఇచ్చేసాము.
ఓకే అండి.
వెనక హోల్ ఇచ్చేసి.
ఓకే,
ఇది వచ్చేసి జూట్ పట్టు మ్యామ్.
జూట్ పట్టు మంచి రేర్ కలర్,
దీనికి కంప్యూటర్ వర్క్ చేయించాము సింపుల్గా.
సింపుల్గా ఈ కలర్ వచ్చింది. యాప్ట్గా ఉంది.
అంటే మగ్గమే కాకుండా కంప్యూటర్, ఇప్పుడు ఇక్కడ మీరు దగ్గర దగ్గర 4-5 వెరైటీస్ చూసారు, డిజైనింగ్ చూసారు, మగ్గం చూసారు, కంప్యూటర్ వర్క్ చూసారు.
అవును, ఇదండి.
ఇది వచ్చేసి కుప్పడం పట్టుకి ఆ కస్టమర్ మగ్గము అది ప్రిఫర్ చేయరు అన్నమాట.
ఓకే.
సో ఏంటంటే మనం Embroidery, machine embroidery.
ఎంబ్రాయిడరీ. Okay అండి. సింపుల్గా ఈ కలర్ కనిపించేలాగా బాగుంది. కలర్ కాంబినేషన్ కస్టమర్ చాలా బాగుంటుంది. లుక్ కూడా చాలా బ్యూటిఫుల్ వచ్చిందండి.
అవును మేడం.
స్లీవ్స్ కూడా ఇలా అక్కడక్కడ వదిలేయకుండా ఆ కాంట్రాస్ట్ కలర్ తోటి థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఓకే. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది పట్టు శారీకి హై నెక్లో ఇట్లా డిఫరెంట్గా చేసాం మేడం.
ఓకే. అంటే ఏజ్ గ్రూప్తో సంబంధం లేకుండా పెట్టుకుంటున్నారు కదా హై నెక్స్.
అవును. ఇది యాక్చువల్ పెళ్లి కూతురుది శారీ, దానికి ఇలా ఓన్లీ హ్యాండ్స్కి ఓన్లీ టాజిల్స్ కావాలండి, ఇలా చేసాము.
ఓకే. ఆహా! ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కంప్యూటర్ వర్క్ బ్లౌజ్.
ఓకే.
ఇవి యాక్చువల్గా స్టిచ్చింగ్ అయితే మేడం మీరు వచ్చారని అలానే చూపిస్తున్నా.
<laughs>
ఇది వచ్చేసి నెక్, ఇది హ్యాండ్స్, సింపుల్గా.
ఓకే. సింపుల్గా ఇంకా. ఓకే అండి. సో ఇక్కడ డిజైన్ అయిన కొన్ని dresses అండి.
ఇది వచ్చేసి total umbrella, double cut umbrella ma'am. ఇది వచ్చేసి ఒక మేడంది శారీ అంట, పెళ్లి శారీ.
ఓకే. ఓ
సో తను అది గుర్తుగా అని చెప్పేసి ఇప్పుడు చాలా మంది dresses వేసుకుంటున్నారు కదా, శారీని ఇలా టర్న్ చేయించుకుందనమాట.
అవును. ఓకే. ఇక్కడ పికాక్స్ ఇచ్చారు.
అవును, అంటే శారీలో మేము ఏ క్లాత్ వేస్ట్ చేయకుండా యూజ్ చేసి చేసాము.
వావ్! చాలా ఫ్లేరీగా ఇచ్చారండి. అంటే
ఇది డబుల్ అనార్కలి అంటారు మేడం, చాలా ఫ్లేరీ ఉంటుంది.
సో బార్డర్ మొత్తం ఎంత వస్తుందో అంతా వాడారు.
అంతా పెట్టేసాము.
సూపర్.
ఇది చూడడానికి ఇంత సింపుల్గా ఉంది మేడం. ఇది బార్డర్ అనేది మేము సపరేట్ అటాచ్ చేసాం, ఎంత గేరే ఉంటుందో అంత.
అవును. అవును. <laughs> ఓకే. ఈ లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ ఎంత అండి స్టార్టింగ్?
స్టార్టింగ్ వచ్చేసి 1500 ma'am, without lining ma'am.
Okay.
Lining అనేది ఎక్స్ట్రా చార్జెస్ ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి శారీ.
శారీతో మేక్ చేశారు. అంత ఐరనింగ్ ప్లీట్స్ తీసుకున్నారండి.
అవును, మీది వచ్చేసి ఇలా ఒక మేడం.
ఇది కూడా ఓల్డ్ శారీ.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇవే ఉన్నాయి మేడం స్టిచ్చింగ్.
ఓకే. అవుతూ వీళ్ళ ఇన్స్టా పేజ్లో చూడండి, వాళ్ళ what is their designing అనేది మీకు అర్థమైపోతుంది. సో మీ దగ్గర కూడా ఏదైనా ఓల్డ్ శారీ ఉంటే మీకో మీ పిల్లలకో చేపించేసుకోవచ్చండి.
ఇది వచ్చేసి యాక్చువల్గా గీతా మాధురి కాపీ పిక్ ఇచ్చారు మేడం, సేమ్ అలానే కావాలని.
ఆహా!
తనది రెడ్, సో సేమ్ అలానే ఇది గ్రీన్.
అంటే ఓకే. గ్రీన్. అంటే ఇక్కడ ఇలా ఇప్పుడు కొన్ని డిజైనర్ డ్రెస్సులకి వస్తుంది కదా, ఇక్కడ కొంచెం ఫ్రిల్ ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారు, మధ్యలో గ్యాప్ ఇచ్చేసారు.
అవును, మధ్యలో ప్లేన్ పెట్టారు. ఎందుకంటే అంటే లావుగున్న వాళ్ళకి మొత్తం ఇట్లా బెలూన్ లాగా అయిపోతుంది మేడం.
అవును.
సో కస్టమర్ని చూసి వాళ్ళ ఫుల్ నీడ్స్ని బట్టి మేము అనేది డిజైనింగ్ చేస్తాము. ఇప్పుడు ఇక్కడ 3 ఫ్రాక్స్ ఉన్నాయి, 3 3 వెరైటీస్ ఉన్నాయి, అంటే అన్నీ ఒకలాగా కాకుండా అలా ఉన్నాయి.
ఓకే. యాహ్! అంటే ఇంక వాళ్ళు చేయించుకోవచ్చు కదా, ఏదైనా ఫోటో ఇచ్చేస్తే అలా యాజ్ is.
అట్లా అయినా చేస్తాము.
Yeah!
ఇది వచ్చేసి normal Punjab dress ma'am. Punjab డ్రెస్కి స్ట్రేట్ కట్ ప్యాంట్, ఇప్పుడు మనం బయట రెడీమేడ్గా కొంటున్నాం కదా, అలా స్ట్రేట్ ఎలాస్టిక్ తోటి straight front belt, straight cut pant.
మెటీరియల్ని ఇలా స్టిచ్ చేసి ఇచ్చారు.
అవును,
ఓకే అండి.
స్ట్రేట్ కట్ ప్యాంట్.
ఏ సైజ్ అండి ఇది?
ఇది వచ్చేసి 44 మ్యామ్, 44.
ఓకే.
ఓకే అండి. సో ఇవన్నీ ఇంకా మగ్గం వర్క్స్ ఇదంతా చూడొచ్చండి మీరు. యూనిట్ అంతా ఇక్కడే ఉంది, ఇన్ హౌస్లోనే అవుతుంది.
అవును అవును మేడం.
మీరు అవైలబుల్ ఉంది
అంటే ప్రతి ఒక్కటి నా అబ్జర్వేషన్లో 24/7 అన్నట్టు, అంటే కొంచెం కూడా డిఫరెన్స్ చేంజెస్ రాకుండా <laughs> అవునా రావాలి.
బొటిక్లో, అది ఇంపార్టెంట్ మ్యామ్. 10 రూపాయలు అటు ఇటు ఉన్నా కరెక్ట్ రావాలి. సో చూపించారా యూనిట్ అంతా కూడా? సో స్టిచ్చింగ్ అండ్ మగ్గం వర్క్ యూనిట్ అంతా ఇక్కడే.
అవును.
Thank you so much అండి for showing such a beautiful design. మీకు కూడా నియర్ బై ఉండే వాళ్ళు లేదంటే ఆన్లైన్ త్రూ కూడా మీరు మేడంకి పంపించేసి హ్యాపీగా ఇక్కడి నుంచి చేయించుకోవచ్చు అండి. సో మగ్గం వర్క్స్ అంటే ఇంకా అది వర్క్ని బట్టి ఉంటుంది, బట్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చాలా రీజనబుల్ ఉందండి.
Thank you ma'am.
Yeah, kids wear కూడా డిజైనింగ్ చాలా బాగుంది. and Insta పేజ్ని tag చేస్తాను, అక్కడి నుంచి కూడా మీరు చెక్ చేసుకోండి.
Thank you.
Thank you.